పెంచి పోషించేటటువంటి విధానాల్ని అమలు చేస్తున్నారు ఈ దేశంలో ఉండేటటువంటి సంపదను ముఖ్యంగా శ్రామిక వర్గాల యొక్క శ్రమను దోపిడీ చేసి కార్పొరేట్ సంస్థలకంతా కూడా దారతత్వం చేసేటటువంటి విధానాల్ని అనుసరిస్తున్నారు ఈ దేశ సార్వభౌమ అధికారానికి నష్టం జరిగేటటువంటి పద్ధతుల్లో అమెరిక సామ్రాజ్యవాదం ముందు బోకరిల్లేటటువంటి పద్ధతుల్లో మోడీ బీజేపీ ప్రభుత్వ విధానాలు కొనసాగుతున్నాయి ఇలాంటి అనేక రకాల సమస్యలు ప్రజల ముందు ఉన్నటువంటి ఈ సందర్భాన వాటికి వ్యతిరేక వ్యతిరేకంగా ప్రజలు పెద్ద ఎత్తున ఉద్యమాలు చేసి ముందుకొచ్చేటటువంటి ఈ దశలో ఈనాడు మతాల మధ్య వైవిధ్యం సృష్టించేటటువంటి విధానం కానీ ఒకే భాష అని ఒకే మతం అని ఒకే చట్టమని ఒకే సంస్కృతి ఉండాలని ఇలాంటి అనేక రకాలుగా ప్రజల మీద బలవంతంగా మన రాజ్యాంగ స్ఫూర్తికి భిన్నంగా దేశంలో కొనసాగుతున్నటువంటి లౌకిక స్ఫూర్తికి భిన్నంగా ఈనాడు కేంద్ర ప్రభుత్వం అనుసరిస్తుంది ఏదైతే తమకు నచ్చవో అక్కడ మాత్రం ఒకటి అనడం లేదు ఈ దేశంలో ఒకే మతం ఒకే భాష ఒకే చట్టం ఒకే పార్టీ అనేటటువంటి విధానాలు బోధించేటటువంటి బీజేపీ ఈ దేశంలో మనుషులందరూ సమానమే అందరికీ కులాలు లేవు అందరూ ఒకే కులం అందరూ మనుషులమే అని చెప్పి మాట్లాడటం లేదు స్త్రీ పురుషులు వ్యత్యాసాలు ఉండకూడదు అందరూ ఒకటి సమానమైనటువంటి హక్కులు అని చెప్పి అనడం లేదు ఈ దేశంలో ఉండేటటువంటి ప్రజలందరికీ కూడా సమానమైనటువంటి ఆర్థిక సామాజిక రాజకీయ సాంఘిక సమానత్వం సాధించాలి కాబట్టి పేద అనేటటువంటి వ్యత్యాసం లేని సమాజం ఉండాలని చెప్పి అనడం మిగతా విషయాల్లో తన సిద్ధాంతానికి అనుగుణంగా హిందుత్వ ఎజెండాకి అనుగుణంగా ప్రజల మధ్య విభజన సృష్టించేటటువంటి విషయాన్ని ముందుకు తీసుకొస్తూ భారతదేశ చరిత్రనే పూర్తిగా వక్రీకరించేటటువంటి ప్రయత్నం చేస్తుంది అట్లాగే విద్యారంగంలో మార్పులు చరిత్రను వక్రీకరించడం మనకల్లా ముందే ఈ తెలంగాణ సాయుధ పోరాటం భూమి కోసం వృత్తి కోసం విముక్తి కోసం జరిగినటువంటి తెలంగాణ సాయుధ పోరాటాన్ని అది ప్రజలకంతా కూడా భూసాగులకు జాగీర్దారులకు జమీందారులకు దేశముఖులకు వ్యతిరేకంగా సామాన్యమైనటువంటి రైతులు పేదలు సంఘటితమై మాంచినటువంటి వాళ్ళు బంధువులు చేతబట్టి ఎరజెండా గ్రామ రాజ్యాలు ఏర్పాటు చేసుకొని పది లక్షల ఎకరాల భూమిని పంపిణీ చేసి వ్యక్తి జాకిరి రద్దు చేసి పలు అసమానతలు స్త్రీ పురుష అసమానతలు ఉండకూడుతూ స్త్రీల మీద వేధింపులు అత్యాచారాలు జరగడానికి వీళ్ళీదని పెద్ద ఎత్తున ఎర్ర జెండా నాయకత్వాన పోరాటం చేసినటువంటి తెలంగాణ సాయుధ పోరాటాన్ని అది హిందూ ముస్లింల పోరాటంగా మన ముందే వక్రీకరించేటటువంటి మనం చూస్తున్నాం చూస్తున్నాం ఆ రకంగా రేపు పదిహేడు తారీఖున ఇక్కడ సభ కూడా నిర్వహించబోతున్నారు రాజ్నాథ్ సింగ్ రక్షణ శాఖ మంత్రి కూడా హాజరు కాబోతున్నారు అంటే చరిత్రను మనం చూసుకుండగానే ఇప్పటికీ తెలంగాణ సాయుధ పోరాటంలో పాల్గొన్నటువంటి వాళ్ళు ఇప్పుడు కూడా అక్కడక్కడ కొంతమంది బ్రతుకున్నటువంటి ఈ సందర్భంలోనే అలాంటి చరిత్ర మొత్తం దేశంలోనే ఈ భూస్వామ్య విధానానికి వ్యతిరేకంగా త్రూడల్ వ్యవస్థకు వ్యతిరేకంగా అట్లాగే నైజాం సర్కారుకు రజాకారులకు వ్యతిరేకంగా భూస్వా దేశముఖులు జాగీర్దార్ల యొక్క దౌర్జన్యాలకు వ్యతిరేకంగా జరిగినటువంటి మహత్తరమైనటువంటి పోరాటం అది దేశంలోనే గుర్తించదగ్గటువంటి పోరాటం ప్రపంచంలో కూడా దానికి ప్రాధాన్యత కలిగినటువంటి పోరాటం నాలుగు వేల మంది అమరులైనటువంటి పోరాటం అది పదివేల మంది కాళ్ళు చేతులు విరగొట్టుకున్నటువంటి ఘటనలు జరిగినటువంటి పోరాటం యాభై వేల మందికి పైగా జైళ్ళ పాలయ్యో చిత్రింసలు గురి కావడమో బందీలుగా ఉంచడమో లాంటి ఘటనలు జరిగినటువంటి ప్రజలు సామాన్యమైనటువంటి ప్రజలు భూస్వాముల ముందు వంగి నడిచినటువంటి వాళ్ళు చెప్పులు చేతులు పట్టుకొని నడిచిన వాళ్ళు రుమాలు కూడా కట్టుకోకుండా తిరిగినటువంటి వాళ్ళనంతా సంఘటితం చేసి ఎర్రజెండా నాయకత్వన భూస్వాముల్ని జాగిరదని గ్రామాల నుంచి తరి తరివి కొట్టినటువంటి చరిత్ర అంత త్యాగాలు చేసినటువంటి చరిత్ర అది రాజు ముస్లిం కాబట్టి హిందూ ముస్లింల మధ్య పోరాటంగా దాని యొక్క ఉద్దేశాన్ని దాని స్ఫూర్తిని దాని యొక్క లక్ష్యం ఏమిటో అనేటటువంటి విషయాలన్నంతా కూడా వక్రీకరించేటటువంటి పద్ధతి మన దగ్గరే జరుగుతుంది ఇట్లా దేశవ్యాప్తంగా అనేక రూపాల్లో అనేక రంగాల్లో చరిత్రనంతా కూడా వక్రీకరించేటటువంటి కార్యక్రమాలు చేస్తూ తన ఎజెండాకి అనుకూలంగా కొనసాగిస్తున్నటువంటి వైఖరి కొనసాగుతుంది ఈ నేపథ్యంలో సీతారాం యేచూరి గారు కాలం దేశంలో ఉండేటటువంటి శ్రామిక వర్గాల విముక్తి కోసం జరిగేటటువంటి పోరాటంలో అగ్రభాగాన ఉంటూనే సిపిఎం పార్టీని ముందుకు నడిపేటటువంటి దాంట్లో ముఖ్యమైనటువంటి పాత్ర పోషించడమే కాకుండా ఈ హిందుత్వ ఎజెండాల్లో భాగంగా ఆర్ఎస్ఎస్ అనుసరిస్తున్నటువంటి విధానాలకు వ్యతిరేకంగా గట్టిగా నిలబడి ప్రజల్లో కానీ అట్లాగే పార్లమెంట్లో కానీ వివిధ రూపాల్లో తారకమైనటువంటి పోరాటం చేసినటువంటి నాయకుడు ವಾಟಿಕ್ ವ್ಯತಿರೇಕ ಮಿಗಿತಾ ಶಕ್ತ